తెలంగాణలో షాడో సీఎంగా రేవంత్ రెడ్డి గారు బ్రదర్ ఉన్నారని చెప్పి ఒక ప్రచారం నడుస్తుంది. ఇక కొడంగల్కి వెళ్తే మాత్రం ముఖ్యమంత్రి తిరుపతి రెడ్డి అని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి.
బ్రదర్స్
ఎట్లా చూస్తారన్న దీన్ని?
బ్రదర్స్ బ్రదర్స్ ఒక్కడు బ్రదర్ కాదు, బ్రదర్స్.
హ్మ్.
ఈరోజు అన్నతమ్ముళ్ళందరూ G+2 ఎట్లుంటుందో G+6, G+7 అట్లా G+6 ఏమో ఉంది వీళ్ళది, వీళ్ళ సీఎం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వీళ్ళందరూ ఈరోజు ఒక కలెక్టర్ మెజిస్ట్రేట్ అనేటోడు, ఈయన సర్పంచ్ కాదు, ఓ వార్డు మెంబర్ కాదు, పోనీ వార్డు మెంబరు ఏది గీక్కొని పేపర్ అసంటోడు కూడా కాదు, అసొంటోడు నాలుకే గీక్కునే పేపర్ కూడా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసొంటోని ఈరోజు collector number 1 magistrate, class 1 magistrate పోయి ఎట్లా రిసీవ్ చేసుకుంటారబ్బా?
హ్మ్. హ్మ్.
డిఓపిటి రూల్స్కి వ్యతిరేకమని నేను డిఓపిటీలో కంప్లైంట్ ఇచ్చిన ఆయన మీద. ఇటువంటి వెంటనే ఇక్కడికే తొలగించాలి, సర్వీసెస్కి వెళ్ళి తీసేయాలి, నెంబర్ 1. ఈరోజు పిల్లలను చెప్పులు ఇప్పించి నిలబెట్టిండ్రు. చెప్పులు లేవు చూసినావాను, దగ్గరికి క్లోజప్లో చేస్తే బ్లర్గా వస్తానే వీడియో, కానీ దగ్గరికి క్లోజప్ చేసి చూస్తే చెప్పులు ఇప్పించిండట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వస్తుండు, వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి చెప్పులు వేసుకుంటూ నడిచేటోళ్ళు కాదు, చెప్పులు వేసుకునేటోళ్ళు అంటే ఆయనకు అసహ్యం, ఆయన ముందు చెప్పులు ఇప్పాలి.
హ్మ్. హ్మ్.
నేను అనుకున్న కలెక్టర్ కూడా బూట్లు ఇప్పి పెట్టిందేమో, నాకు అట్లా బూట్లు కనవాలి చూసినది క్లోజప్లో అని చెప్పేసి పిల్లలందరూ చెప్పులు ఇప్పించి వరుసగా నిలబెట్టింది.
హ్మ్.
దీని మీద బాలల హక్కుల ఉల్లంఘన అని చెప్పేసి కూడా ఇంకో కేసు పెట్టిన.
హ్మ్.
దాని మీద కేసు ఉంటుందా లేదా అని తెలియదు. వీళ్ళ మీద కేసు అయితే జైలుకు పంపుతారు. వీళ్ళు దొంగలు అయితే అయ్యిండ్రు అక్కడ, వీళ్ళు నేరస్తులు అయితే అయ్యిండ్రు.
హ్మ్.
ఈరోజు వీళ్ళు ఫ్యూడల్ విధానాలు, వీళ్ళు ఫ్యూడల్ అంటే పెద్ద 6 ఇంచుల హైటు ఇది కాదు, పిల్ల కాకులు పిల్ల జమీందారులు వీళ్ళు, పెద్ద ఇదేం కాదు.
హ్మ్.
ఈరోజు స్టూవర్ట్పురం దొంగలన్నా జర బ్రహ్మాండంగా ఉంటారు, కానీ వీళ్ళందరూ గిన్నెల దొంగ, బోన్లు బకీళ్ళు దొంగతనాలు చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
కాబట్టి ఆజాన్ బావులు కూడా కాదు.
హ్మ్.
ఈరోజు వీళ్ళు 100% ఏదైతే పవర్ మిస్యూజ్ చేయాలనో ఆ పవర్ వీళ్ళు 100% మిస్యూజ్ చేస్తుండ్రు.
హ్మ్.
ఈరోజు ల్యాండ్ సెటిల్మెంట్ కానీ భూ సెటిల్మెంట్ కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది ఏంటంటే సెటిల్మెంట్లే, రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుంది.
హ్మ్.
అక్కడ సెక్రటరియట్ బోర్డు తీసేసి రేవంత్ అనుముల రియల్ ఎస్టేట్స్ అని పెట్టుకుంటే బాగుంటుంది. అసలు నడిచేదన్నీ కూడా దందాలే కదా, మొత్తం దందాలే నడుస్తున్నాయి ఈరోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైడ్రా పేరు మీద భూదందాలే, నీకు లగించే ఫార్మా కంపెనీల పేరు మీద భూదందాలే.
హ్మ్. డెవలప్‌మెంట్ చేస్తున్నారటగా.
పోతలే లేదు
ఇండస్ట్రియల్ కారిడార్ అని ఫార్మా కంపెనీ తెచ్చి.
బ్రదర్, దాని స్పెల్లింగ్ రాయమని బ్రదర్, కారిడార్, ఇండస్ట్రియల్ కారిడార్ అని స్పెల్లింగ్ రాయమని దమ్ముంటే నా ముందు రేవంత్ రెడ్డిని రాయమని వస్తుంది ఆయనకు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈరోజు పోతుండ్రు ఎక్కడెక్కడికో ఎవరు పెట్టుబడి ఇవన్నీ కూడా బ్రదర్ పోతే కూడా నీకు చెప్తుంటావా, నువ్వు అమెరికాకు వస్తారా నీకు వీసా పంపుతా, దావోస్కి వస్తే రా వీసా పంపుతా, సింగపూర్కి వస్తే రా సింగపూర్, నీ పైసలు నువ్వు తెచ్చుకోవాలి, నువ్వు పండుకునే నీ మూట సంచి నువ్వు తెచ్చుకోవాలి.
హ్మ్.
ఈరోజు గెస్ట్ అనేటోడు నేను ఇంటికి వస్తున్నా బ్రదర్, నువ్వు టిఫిన్ తెచ్చుకోమని చెప్తావా?
చెప్పు.
నువ్వు పెడతావు కదా.
పెడతాం. అవును.
మరి నా 10 కోట్ల రూపాయలు ఈయన రానుబోని ఛార్జీలు ఈయనయ్యే, రూమ్లు ఈయనయ్యే, మళ్ళీ చాయ్ తర్మాదుల చాయ్ కూడా ఈయనే పట్టుకపోవాలంట, మేము చాయ్ కూడా పోయామని చెప్పిండంట. మేము నీ మీటింగ్కి వచ్చినా కానీ మీరే పెట్టాలంట. ఇప్పుడు అలా ఇండస్ట్రియలిస్ట్ కానీ పెద్ద పెద్దలు కానీ ఎవరిని మీటింగ్ లేదు. ఆడ అందరు తెల్లగానే ఉంటారు కదా, ఆడ చెప్రాసులు తెల్లగానే ఉంటారు, అటెండర్లు తెల్లగానే ఉంటారు, వాచ్మెన్లు తెల్లగానే ఉంటారు.
<chuckles>
మన CEO ఎవడో తెలియదు, ఆడ సైంటిస్ట్ ఎవడో తెలియదు.
అంటే మేధావులతో కలుస్తలేడంటారా?
ఏ మేధా వీళ్ళని ఎందుకు కలుస్తారు అబ్బా? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, వారు ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారు గొప్పలు కానీ ప్రియాంక గాంధీ వాళ్ళు దిగజారిపోయినారు వాళ్ళ పరిస్థితి. అసొంటోళ్ళు వాళ్ళు అపాయింట్మెంట్, నా సొంటోళ్ళే నేను రెడీగా లేను కలవనికి. అర్థమైందా? పొలిటికల్ అండ్ ఏదంటే పరిపాలకునిగా ఇలిటరేట్ ఆయన.
మరి ఎందుకు పోతుండే? ఏం తెలియదు, తెలిసిన వాళ్ళని పంపిస్తే అయిపోతుండే కదా.
ఎవరు?
రేవంత్ రెడ్డి గారు.
బ్రదర్ ఇప్పుడు మ్యూజియంకు పోతారు, చదువురాని వాళ్ళు రారా, చూస్తారు, వీళ్ళు కూడా పోతారు, ఫ్రీ కదా మనకు.
అంటే ఎట్లా చూస్తారన్న రాఘవ మెగా కన్స్ట్రక్షన్స్తోని రేవంత్ రెడ్డికి క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పి మొన్న మీరు కొన్ని వాస్తవాలు చెప్పారు, ఏం చెప్తారు దాని గురించి?
బ్రదరు, మేఘా కన్స్ట్రక్షన్స్ అనేటోడు రేపు మా అధికారం రాగానే సిబిఐ వేసి జైలుకు పంపుతా అని రేవంత్ రెడ్డి చెప్పిండు. అసోంటి మేఘా కన్స్ట్రక్షన్ దగ్గర కాంగ్రెస్ పార్టీ అధిష్టానం 158 కోట్లు తీసుకున్నది. తీసుకొని 1100 చిల్లర పైసలు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్ ఆయనకి ఇచ్చిండ్రు. ఆయనది L1కి వచ్చింది దాంట్లో. మళ్ళా L2గా 4.9, ఈయన 3.9 వచ్చింది, 4.9 రాఘవ కన్స్ట్రక్షన్కి వచ్చింది ప్యాకేజ్ 2లో. ప్యాకేజ్ 1లో నీకు ఎలక్షన్స్ మొత్తం నువ్వు ఖర్చు పెట్టుకో, నీకు మేము మంత్రి పదవి ఇస్తాం, రెవెన్యూ నువ్వే, అవి నువ్వే, తినే అంటే తిను, నాకే అంత నాకు ఇదే అంత ఇది అని చెప్పేసి పెత్తనం అంతా బతుకొచ్చిన వానికి రాఘవ కన్స్ట్రక్షన్స్ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చిండ్రు. ఆయన ఖర్చులు పెట్టినా అని చెప్పిండు, ఎంత పెట్టిందో భగవంతునికి తెలుసు. ఆయనకు 1100 చిల్లర వరకు ఆయనకి ఇచ్చిండ్రు ప్యాకేజ్ నెంబర్ 1. ఆయన L1 అందులో మళ్ళీ L2 Megha. కాబట్టి క్విట్ ప్రోకో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి బాజాబ్తా బాండ్ల రూపకంగా 158 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. అది బాజాబ్తా. ఈ విషయంలో నేను మాత్రమే వదలను, ఎందుకంటే కేటీఆర్ది 55 కోట్ల రూపాయలు అని చెప్పింది కదా, 55 కోట్ల రూపాయలకు లెక్కలు ఈజీగా చెప్తాను. 55 కోట్లు పెడితే మన దగ్గర అరెకరం కూడా రాదు హైదరాబాద్లో. కానీ ఇక్కడ వీళ్ళు రెడ్ హ్యాండ్ దొరికిపోయారు కదా. ఖచ్చితంగా బ్రదర్, మేఘా అనేటువంటి మీద కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎన్ని కేసులు విత్డ్రా చేయించిన చిట్టా నా దగ్గర ఉన్నది.
రాఘవ కన్స్ట్రక్షన్ మీద గతంలో ఆపోజిషన్లో ఉన్నప్పుడు కేసులు వేసిండ్రు. ఆ కేసులు విత్డ్రా వీళ్ళు ఎక్కడెక్కడ చేసిండ్రు, ఏమేమి చేసిండ్రు మొత్తం చిట్టా నా దగ్గర ఉన్నది. ఏది సారీ మెగా కన్స్ట్రక్షన్స్ పైన అదైందా అధిష్టానమే విత్డ్రా చేయించింది. రేపు ఇది అది కలిపి నేను విత్డ్రా అయ్యేటోని కాదు, విత్డ్రా చేపించి నీ తాత తరం కాదు, మీ దాంట్లో అయితే ఐదవచ్చు. బట్టలు కూడా తీసి ఇద్దరిని జైలుకు పంపకుంటే అడుగు వర్క్ ఇచ్చినోని పంపుతా. ఇంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడాలి, is the irrigation minister. Uttam Kumar Reddy గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరికి నల్ల తవాలు తొలగించి స్పీచ్ ఇద్దరి ప్రెస్ మీట్ పెట్టిపియాలి ఈరోజు. హోంమంత్రి దగ్గర ఉంది కాబట్టి రాఘవ కన్స్ట్రక్షన్కు వీనికి ఎట్లా వర్క్ పోయిందో చూపియాలి. అగడిసే నేను వీళ్ళనికిన నాకు న్యాయం చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీళ్ళ అన్యాయం నేను నిరూపిస్తా, వీళ్ళ దోపిడీ నేను నిరూపిస్తా, ఖచ్చితంగా వీళ్ళకు జైల్లోకి పోయే ఏర్పాటు నేను ఖచ్చితంగా చేస్తా. తప్పించుకునే ఛాన్సే లేదు. ఓపెన్గా ఉన్నది కదా బ్రదర్, 158 కోట్లు ఉన్నది, వానికి 1100 చిల్లర ఇచ్చిండ్రు. ఎవరినైతే బ్లాక్ లిస్ట్ ఎక్కిచ్చిండ్రో, ఎవడైతే బ్లాక్ లిస్ట్లో ఉన్నాడో, ఒక బ్లాక్ లిస్ట్లో ఉన్నోనికి ఎట్లా ఇస్తారు? బ్లాక్ లిస్ట్లో లేకుండా వైట్ లిస్ట్లో ఉన్నోనికి ఎల్ఎన్టీ ఉన్నేమో మీరు టెక్నికల్ రీజన్స్లో తీసేస్తారు. ఈరోజు ఎట్లా తప్పించుకునే ఛాన్స్ ఉంది? అంత పెద్ద వర్క్ను ఎట్లా ఇస్తావు బ్లాక్ లిస్ట్ ఇచ్చినోనికి? ఈరోజు మీరు రాహుల్ గాంధీ కదా మేడిగడ్డ పోయి తొడగొట్టి చెప్పిండు మేము గెలవంగానే పడగొడతామని. కాళేశ్వరం ఏటీఎంలు తీసినాడు కదా, మరి ఆ ఏటీఎం మీద మీరు ఏసీబీ కేసులు ఎందుకు పెట్టరు? ఎక్కడనో దిక్కుమాలిన కమిషన్ తీసుకొచ్చి మోపిండ్రు. వాళ్ళు మంచిగా ప్రోటోకాల్ ఎంజాయ్ చేస్తుండ్రు, వాళ్ళు చేసింది ఏం లేదు. ఇవాళ దాకా మేఘా కృష్ణారెడ్డి అనేటోడిని కమిషన్ పిలిపియలేదని అంటే ఇక మీరు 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 మేము చేసిన ఆరోపణలకు మీరు ఏమన్నా మేఘా కృష్ణారెడ్డి క్షమాపణ చెప్తుండ్రా Rahul Gandhi? Are you going to apologise to ask apologise to Megha Krishna Reddy? క్షమాపణ అడగబోతుండ్రా మీరు? అడిగిండ్రా ఆల్రెడీ? చెప్పాలి. ఆయన పాలనతో జరిగిన ముత్యం, ఆయన ముత్యమా రత్నమా? ఆయన ఎట్లా ఈరోజు మీకు మంచివాడు అయిపోయిండు? బీఆర్ఎస్లో ఉన్నప్పుడు దొంగ అయినప్పుడు ఈరోజు మంచివాడు ఎట్లా అయిండు? ఎట్లా మీకు క్లీన్ చీట్ ఇచ్చిండ్రు? మిమ్మల్ని మేమే అనుకోవాలి. అనేకమైన
అంటే ఖచ్చితంగా అవినీతి జరిగింది అనుకోవచ్చా?
ఇంకేం కాలే బ్రదర్ నీకు, ఇంత నీట్గా చెప్పిన, అందుకనే బోర్డు కూడా పట్టుకొచ్చి చెప్పిన.
అవును, ఆ రోజు మాట్లాడి.
మరి 108 కోట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది, పేపర్ ఉంది నా దగ్గర. ఇది దొంగ పేపరు, ఇది మార్పింగ్ చేసిన bakka judson నన్ను జైల్లో పెట్టుండు. లేదు మార్పింగ్ చేయలేదు, నువ్వు దొంగతనం ఒప్పుకో, మేఘాన్ని జైల్లో పెట్టు, రాఘవాన్ని జైల్లో పెట్టు.
హ్మ్.
బ్రదర్, ఆ రోజు తెల్లారి కేటీఆర్ను 100% అరెస్ట్ చేసే ఆలోచన ఉండే వాళ్ళకు. ఎప్పుడైతే ఈ దొంగతనం మేము జైలుకు పోతాం, కేటీఆర్కి ఏంగానే మేము జైలుకు పోతాం అని ఎప్పుడైతే అనుకున్నారో అక్కడికి వెళ్ళి విత్డ్రా అయిపోయారు.
హ్మ్.
నేను అందుకని చెప్తున్నా, అక్కడ మీరు విత్డ్రా కావచ్చు, ఈడ విత్డ్రా అయ్యే సవాలే లేదు.
హ్మ్.
మీరు మేఘా మీద వేసిన కేసులు విత్డ్రా కావచ్చు, మేఘా మీద చేసిన ఆరోపణల మీద మీరు విత్డ్రా కావచ్చు, పైసలు ఇస్తే మీరు అమ్ముడు పోవచ్చు. నేను ఇక్కడ విత్డ్రా అయ్యే సవాలే లేదు, వెనుకపోయే సవాలే లేదు. వీళ్ళిద్దరిని ఖచ్చితంగా జైలుకు పంపుతా, అలా ఖచ్చితంగా ఏవి రుబ్బిపిస్తా, ఇసుర్రాయి మేఘావంతో రాఘవంతో రుబ్బిపిస్తా, మధ్యలో జొన్నలు రేవంత్ రెడ్డి వాళ్ళతో ఎవడెవడు వర్కులు ఇచ్చినా వాళ్ళతో ఓపిస్తా.
హ్మ్. ఇంత ఓపెన్‌గా చెప్తుర్రు బక్కా జడ్సన్‌కి భయం అనేది లేదనుకోవచ్చా?
భయం అయితే ఏంది ఏమన్నా, నేను బండ రాసుకొని వచ్చిన వెనకలు వచ్చేటప్పుడు 150 ఏళ్ళ దాకా నేను నిన్నే బతుకుంటాను.
హ్మ్. హ్మ్.
కరోనాలో మనకంటే మంచి మంచి వాళ్ళు పోయిండ్రు అబ్బా, సిక్స్ ప్యాక్ గాలే పోయిండ్రు, మనదేమున్నది.
హ్మ్.
అదంతా ఈరోజు రాష్ట్ర హితం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
అర్థమైందా? మేము చచ్చినాక కూడా బతుకుతాం. రేవంత్ రెడ్డి అసలు చస్తే కోడంగల్లా ఫస్ట్ బాడీని పెట్టనియరు లగిచర్లోళ్ళు, ఈ దరిద్ర శరీరాన్ని ఇక్కడ ఎందుకు పట్టుకొచ్చిందని. మీ ఏడవనికి మనుషుల కూళ్ళకు తెచ్చుకోవాలి, ఏడవనికి మొయ్యనికి మనుషులను కూళ్ళకు తెచ్చుకోవాలి, మట్టి వేయనికి కూళ్ళకు తెచ్చుకోవాలి, పూలు చల్లనికి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడంగల్లో వస్తారేమనుకో కూలోళ్ళు, కోడంగల్ కూలికి కూడా ఎవరు రాడు, బయటకెళ్ళే తెచ్చుకోవాలి మీరు.
హ్మ్. హ్మ్.
ఆడ కోడంగల్ వాళ్ళు ఇంకా సొంత సర్పంచ్నే చంపింది కదా వీళ్ళు, సర్పంచ్నే వీళ్ళ ఉత్తరం రాసి చంపే.
అవును. హ్మ్.
రేపు సర్పంచ్ కోడంగల్ సర్పంచ్ వీళ్ళ రేవంత్ రెడ్డి వాళ్ళ టీం గెలుస్తా లేదా అది చూసుకోమని ఫస్ట్
వాళ్ళ బ్రదర్స్ హస్తం ఉందని చెప్పి మరణ వాంగ్మూలం లేఖ రాసుకున్నారు.
రాసిండ్రు కదా, మనవాగ్ముల్లో రాసిండ్రు.
హ్మ్.
రేపు వాళ్ళ జాగాల వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో చూడు.
హ్మ్.
ఎప్పుడైనా వాస్తవంలో చంపినోడు చస్తాడు ఒకరోజు, చచ్చినోడు ఏదో ఒక రోజు చస్తాడు, ఇద్దరు చచ్చేటోళ్ళే.
హ్మ్.
కానీ మనం రాసుకున్న చరిత్ర వేస్తుంటుంది. నీవు రాసుకునే చరిత్ర దుర్మార్గపు చరిత్ర, అన్యాయపు చరిత్ర, దగాకోరు చరిత్ర. మా చరిత్ర నికాసైన చరిత్ర. మేము సచ్చినా కూడా బతుకుతాం, నువ్వు సచ్చినాకనే చస్తావు, బతుకున్నప్పుడే చస్తారు అదే మీరు. మొన్న శవాలు లెక్క చూస్తుంది జనాలు ఈరోజు,
హ్మ్.
అదేందా? కాబట్టి నువ్వు ప్రోగ్రెస్ రిపోర్ట్లు కానీ, ఈరోజు దగాకోరు దరిద్రమైన పాలన గురించి కానీ, ఈరోజు కుటుంబాలు G+7 ముఖ్యమంత్రి హోదా కుటుంబం అంతా అనుభవించుడే కానీ, ఇవన్నిటి మీద తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్టు 4 కోట్ల మంది బ్రహ్మాండంగా ఇస్తారు. ఈరోజు తెలంగాణలో ఎక్కడ కూడా వాళ్ళు గెలిస్తే పరిస్థితి లేదు. నేను మళ్ళీ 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 ప్రతిపక్ష పార్టీలు అన్నిటికీ నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు దయచేసి నా మీద ఎక్కడ కూడా అభ్యర్థిని పెట్టకండి. రేవంత్ రెడ్డి మీద నేను రూపాయి ఖర్చు పెట్టకుండా, ఎవరిని రూపాయి చందా అడగకుండా సింగిల్గా పోయి నిలబడి జనం భూమి నాకు ఇచ్చేస్తారు.
హ్మ్.
మీరు పెద్దల యోధులని చెప్పి దింపి అంతని యుద్ధం చేపించకండి. నేను సీపురు పుల్లతో తీసుకుపోయి ఆర్పారు దాంతో ఆయనకు రాజకీయంగా ఆర్పారు ఎట్లా చేయాలో అట్లా చేసుకొని వస్తాం. కాబట్టి ఆయన స్థాయి, ఆయన స్టేచరు అక్కడికి ఉన్నది.